వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి చెందిన పలువురు కౌన్సిలర్లు, నాయకులు సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని వార్డు కౌన్సిలర్లు మల్లు నీరజ, ఆబోతుల మస్తానమ్మతో పాటు జువ్వలపాలెం తొప్పాని వెంకటరమణయ్య, వైసీపీ నాయకులు నాగిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, కరింబాయి చెంచయ్య, ఆబోతుల బాబు, చెమటం రాజేష్, పెమ్మారెడ్డి హరిరెడ్డిలు తెలుగుదేశం పార్టీలో చేరారు. టీడీపీ కార్యాలయంలో వీరికి సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ, టీడీపీ జిల్లా అధ్యక్షులు గొల్లా నరసింహ యాదవ్లు పార్టీ కండువలు కప్పి టీడీపీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి, చంద్రబాబుపై ఉన్న నమ్మకంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పలువురు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీని వీడి టీడీపీలో చేరుతున్నారన్నారు. ఈ క్రమంలో సూళ్లూరుపేట నియోజకవర్గంలో కూడా వైసీపీని వీడి టీడీపీలో చేరుతున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, ఏఎంసీ మాజీ చైర్మన్ చిరసనంపేటి విజయభాస్కర్ రెడ్డి, టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి Tirumuru Sudhakar Reddy, municipal vice chairman 786 Rafi, నాయకులు కట్టా వెంకటరమణారెడ్డి, సన్నారెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, నెలవల రాజేష్, సంచి కృష్ణయ్య, వేమసాని శ్రీనివాసులు నాయుడు, పసల గంగాప్రసాద్, పసల చెంగయ్య, ఒగ్గుమూడి భాస్కర్ రెడ్డి, చేవూరు చెంగయ్య, కాపులూరు చక్రపాణి, అవధానం సుధీర్ తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం.
మరి రెండోది
అన్నా
సీనియర్ నాయకులు చైర్మన్ ఇప్పుడు మన ధనంజయ్ గారిని, ఇప్పుడు మన చక్రపాణి అన్న గారిని సభ్యత కార్డు ఎమ్మెల్యే చేతుల మీదుగా తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను చక్రపాణి. మరియు మన ముత్యాల గారిని కోరుకుంటున్నాను. అశోక్, తెలుగుదేశం పార్టీ నాయుడుపేట మహిళా అధ్యక్షురాలు హైమావతి గారిని, సునీతమ్మ గారిని వచ్చి, మరి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ మహిళా సీనియర్ నాయకురాలు సునీతమ్మ గారు, మరియు అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికి.
చెంచయ్య గారికి, అలాగే మస్తానమ్మ గారికి, నీరజ గారికి మన పార్టీలోకి ఆహ్వానిస్తున్నాము. తెలుగుదేశం పార్టీ అంటే క్రమశిక్షణతో ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా కలిసి పనిచేయాలని కోరుకుంటున్నాను. కాపులూరు రాజేష్ గారికి అందరికీ కూడా మన పార్టీలోకి ఆహ్వానిస్తున్నాము. అందరు కూడా మా అందరితో కలిసి, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరితో కలిసి ఎలాంటి విభేదాలు లేకుండా పనిచేయాలని వాళ్ళందరినీ కూడా కోరుకుంటున్నాను.
చేస్తున్న పార్టీకి మేము మా వంతు సహకారాలు అందిస్తూ మేము పార్టీలో చేరతామని ఎవరైతే ఈరోజు కౌన్సిలర్స్ 20వ వార్డు నీరజ, 15వ వార్డు వరలక్ష్మి, 22వ వార్డు మస్తానమ్మ, అదేవిధంగా ఎన్సీఆర్ హరిరెడ్డి, రాజేష్, రమణయ్య, అంతేనా పార్టీలోకి ఆహ్వానిస్తూ వాళ్ళందరికీ కూడా స్వాగతం చెప్తూ ఒక ఇంపార్టెన్స్ మెసేజ్ ఏమంటే, అక్కడ మా పార్టీ నాయకులు జెండా మోసిన వాళ్ళంతా ఉంటారు, మీరు కూడా వాళ్ళతో కలిసిమెలిసి, ఎందుకంటే ఎమ్మెల్యే గారికి ఏ కోసాన కూడా కంప్లైంట్ రాకుండా మీరు మీరు కలిసిమెలిసి ప్రజల కోసం ఏదైతే ప్రభుత్వం ఇచ్చే ఫలాలు వాళ్ళకి అందివ్వడంలో అటు ఇప్పటి వరకు జెండా మోసిన మా నాయకుల్ని, కార్యకర్తల్ని మీరు కూడా అందరూ కలిసికట్టుగా ఆ ఏరియాల్లో పనిచేసి పార్టీ ఉన్నతికి చంద్రబాబు నాయుడు గారి ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలని కూడా నూతనంగా పార్టీలో చేరిన వారందరికీ కూడా తెలియజేస్తూ.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.